నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ వీడియోలో మనం aptitude and reasoning practice questions and solutions చూద్దాం. చాలా మందిని కనుక్కుంటే ఇలాంటి మోడల్లో క్వశ్చన్స్ వచ్చాయి అని చెప్పారు. సో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ సెట్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ పైన. సో క్విక్గా కంక్లూడ్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Identify the next series in the in this series nine eighteen thirty six seventy two. ఇక్కడ చూస్తే నైన్ నుంచి ఎయిటీన్ అవుతుంది, అంటే టూతో మల్టిప్లై అవుతుంది. మళ్ళీ ఎయిటీన్ టు థర్టీ సిక్స్ టూతో మల్టిప్లై అయింది. సో సెవెంటీ టూ తర్వాత నెంబర్ ఏముండాలి? Seventy two into two one forty four ఉండాలి. So answer is one forty four. Next alphabet series పైన find the next letter in the sequence D G J M. D నుంచి జీ వెళ్తుంది, అంటే డిఏబిసిడి ఈఎఫ్ జీ, అంటే డి నుంచి ప్లస్ త్రీ ఆల్ఫాబెట్స్ వెళ్తుంది, ప్లస్ త్రీ. సో జీ నుంచి జే కూడా చూడండి, జీ తర్వాత H I J, so G నుంచి మళ్ళీ ప్లస్ త్రీ అవుతుంది. సిమిలర్గా ఎం తర్వాత వచ్చే ఆల్ఫాబెట్ ఏమవుతుంది? ప్లస్ త్రీ అవుతుంది. అంటే ఎం ఎల్ ఎల్ఎం ఎన్ఓపి, అంటే పి వచ్చి ప్లస్ త్రీ కదా. So answer is P. Next word typing speed పైన typist types at one forty words per minute. ఒక టైపిస్ట్ ఒక్క మినిట్కి వన్ ఫార్టీ వర్డ్స్ని టైప్ చేస్తారంట. సో ఎయిట్ మినిట్స్లో ఎన్ని వర్డ్స్ టైప్ చేయగలుగుతారు? Simple, one forty into eight. ఒక్క నిమిషానికి వన్ ఫార్టీ అయితే ఎయిట్ నిమిషాలకి one forty into eight, that is one one two zero. Answer one one two zero words. Next percentage discounts discount. A shirt priced at five hundred is sold at ten percent discount. What is the final price? So ఈ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనే మార్క్డ్ ప్రైస్ ఉంది, five hundred rupees marked price, కానీ ఫైవ్ హండ్రెడ్కి అమ్మకుండా డిస్కౌంట్ ఇచ్చి అమ్ముతున్నారు. సో డిస్కౌంట్ ఎంత ఇచ్చారు? టెన్ పర్సెంట్ ఇచ్చారు. సో ఫైవ్ హండ్రెడ్ పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? Five hundred into ten by hundred ఏమొస్తుంది? ఫిఫ్టీ. సో డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి five hundred minus fifty, that is లాస్ట్లో ఫైనల్ ప్రైస్, సెల్లింగ్ ప్రైస్ ఏమవుతుంది? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. So next question, average salary కనుక్కోవాలి, అంటే యావరేజ్ కనుక్కోవాలి. The monthly salaries of five employees, ఇక్కడ గుర్తు ఇక్కడ చూడండి ఫైవ్ ఎంప్లాయీస్ అన్నారు. సో డినామినేటర్లో ఫైవ్ రావాలి. Are twenty eight, thirty two, forty, thirty six and forty four. What is their average salary? Nothing but ఇవన్నిటిని యాడ్ చేసి డివైడెడ్ బై ఎన్ని టర్మ్స్ ఉన్నాయి, one two three four five, five terms అంటే ఫైవ్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా వాళ్ళది, డివైడెడ్ బై ఫైవ్ వేస్తే మనకి యావరేజ్ వస్తుంది. సో సమ్ ఎంత వచ్చింది? One eighty. One eighty by five thirty six. So thirty six thousand is the average salary of those five employees. Next సిలాజిజంలో ఇక్కడ ఏమిచ్చారు? All engineers are graduates and some graduates are researchers. ఈ రెండు స్టేట్మెంట్స్. సో సిలాజిజమ్స్ని ఎప్పుడు కానీ వెన్ డయాగ్రామ్స్లో ఈజీగా చేసేయచ్చు. ఆల్ ఇంజనీర్స్ are graduates అన్నారు. సో ఇది ఇంజనీర్స్ సెట్ అనుకుంటే all engineers are graduates. So graduates అనే ఒక పెద్ద సెట్లో ఇంజనీర్స్ కూడా సబ్సెట్ అనమాట. సమ్ గ్రాడ్యుయేట్స్ are researchers. ఇక్కడ ఏమన్నారు? Only some graduates are researchers. So ఇలా రాసుకోవాలి డయాగ్రామ్. ఇక్కడ సమ్ ఇంజనీర్స్ are researchers అనలేదు, అలా అనుంటే ఇలా వచ్చి ఉంటుంది డయాగ్రామ్. బట్ క్వశ్చన్లో ఏమన్నారు? Only only some graduates are researchers అన్నారు. సో మనం డయాగ్రామ్ ఇలా వేసుకోవాలి. ఇక్కడ చూడండి. సో కంక్లూజన్ మనం ఏం చెప్తున్నారు? సమ్ ఇంజనీర్స్ are researchers అన్నారు. ఇక్కడ ఎక్కడైనా ఇంజనీర్ రీసెర్చర్ సర్కిల్ కలుస్తోందా? లేదు, ఎక్కడ కలవడం లేదు కదా. బాగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడ కలవడం లేదు. సో ఈ కంక్లూజన్ రాంగ్. సో ఆన్సర్ ఏమవుతుంది? Cannot be concluded. కంక్లూజన్కి మనం రాలేం. అదే కానీ some engineers are researchers or some researchers are engineers అని ఇచ్చున్నా కూడా ఈ స్టేట్మెంట్స్లో ఈ కంక్లూజన్ కరెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ అలా లేదు కాబట్టి ఈ స్టేట్మెంట్స్ మనం ఎప్పుడు కానీ స్టేట్మెంట్స్ తగినట్టు డయాగ్రామ్స్ వేసుకుంటే ఈజీగా ఆన్సర్ చేసుకోవచ్చు. ఇక్కడ మన ఓన్ అజంప్షన్స్ అంతా చేయకూడదు. ఎప్పుడు కానీ స్టేట్మెంట్స్లో ఏమిస్తే అదే ఫాలో అవ్వాలి. For example, sun is a planet అన్నారనుకోండి, సన్ is a planet అన్నట్లే స్టేట్మెంట్ మనం తీసుకోవాలి. కాదు సన్ ప్లానెట్ కాదు it's a star అంటే అది కుదరదు అనమాట. ఇక్కడ సిలాజిజమ్స్లో కొన్ని మన ఓన్ బ్రెయిన్ యూస్ చేయకుండా ఇక్కడ ఏ స్టేట్మెంట్ ఇస్తారో దానికి తగినట్లే మనం అప్రోచ్ అవ్వాలి ఆన్సర్కి. Okay, so time and work చూద్దాము. If five workers can complete a task in fifteen days, how many days does three workers take to complete the same task task? చాలా సింపుల్ ఇది. డైరెక్ట్గా మనం టోటల్ వర్క్ కనుక్కోవచ్చు. టోటల్ వర్క్ అంటే నథింగ్ బట్ ఇక్కడ మ్యాన్ డేస్ అని ఉంది కదా, మ్యాన్ డేస్ అన్నా మ్యాన్ అవర్స్ అన్నా టోటల్ వర్క్ అన్నా ఒకటే. సింపుల్గా total work is equal to formula బాగా గుర్తుపెట్టుకోండి, total workers into total days. Total workers into total days చేస్తే మనకి ఏమొస్తుంది? Fifteen five are seventy five is the total work, complete work. So ఇక్కడ ఫైవ్ వర్కర్స్ ప్లేస్లో త్రీ వర్కర్సే పనిచేస్తే ఎన్ని డేస్ తీసుకుంటుంది అని అడిగారు. సో ఏమవుతుంది? సింపుల్గా టోటల్ వర్క్ అంటే seventy five man days divided by ఎన్ని workers? Three workers. So twenty five డేస్లో is equal to twenty five డేస్లో ఈ త్రీ వర్కర్స్ సేమ్ టాస్క్ని ఫినిష్ చేస్తారు. సేమ్ టాస్క్ అయితే, వేరే టాస్క్ అంటే మళ్ళీ ఫార్ములాస్ అవంతి అవ లాజిక్ మారిపోతుంది. సేమ్ టాస్క్ అంటే total workers into total days is gives total work. So ఈ టోటల్ వర్క్ని త్రీ వర్కర్స్ కానీ ఇంకా టూ వర్కర్స్ కానీ ఫైవ్ వర్కర్స్ సెవెన్ వర్కర్స్ కానీ ఎలా కంప్లీ ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారు అంటే టోటల్ వర్క్ డివైడెడ్ బై అన్ని నెంబర్ ఆఫ్ వర్కర్స్.
Okay, so percentage increase, ఆ value increases from six hundred to seven fifty. What is the percentage increase? First six hundred ఉంది, తర్వాత సెవెన్ ఫిఫ్టీకి వెళ్ళింది. ఎంత చేంజ్ అయ్యింది? One fifty plus one fifty increase అయ్యింది. సో ఇక్కడ ఆబ్వియస్గా ఇది ఇంక్రీజే. అదే కానీ సిక్స్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ అయింటే డిక్రీజ్ అయినట్టు. బట్ ఇక్కడ సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ అయింది కాబట్టి ఇంక్రీజ్ అయింది. ఎంత ఇం పర్సంటేజ్ ఇంక్రీజ్ అడిగారు కాబట్టి ఫస్ట్ న్యూమరేటర్లో ఎంత ఇంక్రీజ్ అయిందో ఆ నెంబర్ వేసుకొని డినామినేటర్లో ఈ ఒరిజినల్ వాల్యూ వేసుకోవాలి. Okay, percentage increase or decrease ఎప్పుడైనా కూడా ఎంతైతే చేంజ్ అయ్యిందో, ఇక్కడ ఎంతైతే చేంజ్ అయిందో అది న్యూమరేటర్లో వేసుకోండి. డినామినేటర్లో ఎంత ఒరిజినల్ నుంచి చేంజ్ అయ్యింది అంటే ఒరిజినల్ వాల్యూ ఎంత ఆ వాల్యూ వేసుకోవాలి. సో ఏమవుతుంది? Fifteen fours are sixty, zero zero cancel అవుతుంది, four are sixty, four in hundred ఏమవుతుంది? Twenty five fours are hundred. So twenty five percent increase అయ్యింది పర్సంటేజ్. సో ఇది logical ordering puzzle. Five students P Q R S T ఒక లైన్లో నిలబడుకొని ఉన్నారంట. పీక్యూఆర్ఎస్టీ ఒక లైన్లో ఇలా నిలబడుకొని ఉన్నారు. ఇక్కడ చూడండి, first statement Q stands before R. R అనేది ఇక్కడ ఒకటి వేసుకుందాము. Q stands before R, ఆర్కి ముందు క్యూ ఉన్నాడు. Next P stands before Q, క్యూకి ముందు పి నిలబడుకోనుంది. Next next S stands after R, R తర్వాత ఎస్ నిలబడుకొని ఉన్నారు. T stands at the last position. So same ఈ ఆర్డర్లోనే ఇచ్చున్నారు చూడండి, సేమ్ ఇదే ఆర్డర్లో క్వశ్చన్ ఉంది. ఈజీగా అయిపోతుంది ఇలాంటివి, కొంచెం ట్విస్ట్ చేసినా కూడా సింపుల్ ఇలాంటి క్వశ్చన్స్, మీరు ప్యానిక్ అవ్వకుండా చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, మనం ఆర్డర్ తెలుసుకునేసాం, ఈ ఫైవ్ మెంబర్స్ ఆర్డర్ తెలుసుకునేసాం. సో ఇప్పుడు క్వశ్చన్ చూడండి, who stand second in the line. ఈ లైన్లో సెకండ్ ఎవరున్నారు? వన్ టూ, క్యూ ఉంది సెకండ్లో. So answer is Q. ఇక్కడ నుంచి లైన్ చూసుకోండి, ఇలా లెఫ్ట్ టు రైట్. సో అది. Next tenth question, coding decoding అనమాట. ఇప్పుడు ఏంటంటే ఎన్కోడ్ చేయండి అంటారు. ఈ ట్రైన్ అనే దాన్ని ఎలా ఎన్కోడ్ చేయాలి అంటే each letter moves plus two forward in the alpha alphabet. ఈ ట్రైన్ అనేది ఉంది కదా, ఈ ట్రైన్ ఎన్కోడ్ ఎలా చేస్తున్నామంటే కింద వచ్చే ఆల్ఫాబెట్స్ ఎలా ఉండాలి అంటే టీకి ప్లస్ టూ ఆల్ఫాబెట్ ఉండాలి, ఇక్కడ వచ్చే ఆల్ఫాబెట్ ఆర్కి ప్లస్ టూ ఆల్ఫాబెట్ ఉండాలి, ఏకి ప్లస్ టూ ఆల్ఫాబెట్ ఉండాలి, ఐకి ప్లస్ టూ, ఎన్కి ప్లస్ టూ ఆల్ఫాబెట్ ఉండాలి. అర్థమైంది కదా? సో టీ అంటే ఏంది? P Q R S T U V, plus two ఏమవుతుంది? వి అవుతుంది. సో we. తర్వాత ఆర్కి ఆర్ఎస్టి, టీ వచ్చి సెకండ్ది ప్లస్ టూ, అలాగే ఏకి సి వస్తుంది, ఐకి కే, ఎన్కి పి. సో ఎన్కోడ్ చేస్తే ఆన్సర్ ఏమొస్తుంది? V T C K P. Next question, profit and loss.
Profit and loss. Shopkeeper buys a bag for sixteen hundred, sells it for two thousand. What is the profit percentage? ఇంతకుముందు మనం పర్సంటేజ్ ఇంక్రీజ్ చూసాం కదా, సేమ్ అలానే ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అవుతుంది. ఎంత ప్రాఫిట్ ఉంది? ఫోర్ హండ్రెడ్ వచ్చింది. ప్రాఫిట్ పర్సంటేజ్ అంటే ఎప్పుడు కానీ లాస్ పర్సంటేజ్ అయినా ప్రాఫిట్ పర్సంటేజ్ అయినా మనం కాస్ట్ ప్రైస్ పైనే చూ చూడాలి. ఇది కాస్ట్ ప్రైస్, ఇది selling price. So cost price ఎంత అవుతుంది డినామినేటర్లో? Sixteen hundred. ఇది ఏమవుతుంది? ఫోర్ టైమ్స్ పోతుంది. పర్సంటేజ్ అన్నారు కాబట్టి ఇంటూ హండ్రెడ్ చేస్తాము, twenty five percent. So twenty five percent is the answer. ఇప్పుడు ఎనాలజీ చూడండి. హ్యామర్ ఇక్కడ చూడండి, హ్యామర్ హ్యామర్ నెయిల్ అనమాట. హ్యామర్ అంటే తెలుసు కదా, సుత్తి అంటారు కదా, నెయిల్స్ అది కొట్టడానికి గోడల పైన. అలాగే సిజర్స్ దేనికి యూజ్ అవుతుంది? కట్ చేయడానికి కదా. సో అనాలజీ కటింగ్. అలా అంటే యాపిల్ అని ఇచ్చి అదొక ఫ్రూట్, అలానే ఇంకొకటి ఇచ్చి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగో అని ఇస్తే, sorry apple is a fruit, ఇక్కడ పల్సెస్ అని ఇచ్చారనుకోండి, పల్సెస్ అనేది ఏమవుతుంది? దాల్. ఇలాగా అంటే analogy. Next average score same, ఆ స్టూడెంట్ స్కోర్డ్ ఇన్ని ఫోర్ టెస్ట్స్లో ఇంత స్కోర్ చేశాడు. After the fifth test the average becomes eighty. What is the score in the fifth test? Fifth టెస్ట్లో స్కోర్ అడిగారు. ఫస్ట్ ఫోర్ టెస్ట్కి ఇంత, టోటల్ ఎంత అవుతుంది? త్రీ ఫిఫ్టీన్ అవుతుంది ఫస్ట్ ఫోర్ టెస్ట్ది. ఫిఫ్త్ ఫిఫ్త్ టెస్ట్తో యాడ్ చేస్తే యావరేజ్ ఎయిటీ అవుతుంది. యావరేజ్ ఎయిటీ అయితే టోటల్ సమ్ ఎంత అవుతుంది? ఎయిటీ ఇంటూ ఫైవ్ అంటే ఫోర్ హండ్రెడ్. సో ఫోర్ హండ్రెడ్లో నుంచి ఫస్ట్ ఈ four test average four test total marks తీసేస్తే ఫిఫ్త్ టెస్ట్ యొక్క మార్క్స్ అనేది వచ్చేస్తుంది. సింపుల్, చాలా simple. Next time required. A person reads at a speed of fifty pages per hour. ఒక్క గంటలో ఫిఫ్టీ పేజెస్ చదువుతారంట. So how long will he take to read a one seventy five page book? ఒక్క అవర్లో ఫిఫ్టీ అంటే వన్ సెవెంటీ ఫైవ్ పేజ్ బుక్ని ఎన్ని అవర్స్లో కంప్లీట్ చేస్తారు? Simple, one seventy five by fifty, one seventy five by fifty which is three point five hours. Next critical reasoning. Assumption assumption వ్యాలిడా ఇన్వాలిడా అని చూడాలి. ఫస్ట్ ఈ స్టేట్మెంట్ చదవాలి. Only members with I D cards are allowed to enter the library. ఒక లైబ్రరీలోకి ఎంటర్ అవ్వాలి అంటే ఎంటర్ అవ్వాలి అంటే ఆ పర్సన్స్కి ఐడి కార్డ్స్ ఉండాలి, అప్పుడే ఎంటర్ చేస్తారు. అది స్టేట్మెంట్. అజంప్షన్ చూద్దాము. People without I D cards can not enter the library. అంతే కదా, స్టేట్మెంట్లో క్లియర్గా చెప్పున్నారు, only people with I D cards can enter the library. అజంప్షన్లో ఏం చెప్పారు? దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా అసలు ఐడి కార్డ్స్ లేకపోయినా కూడా ఎంటర్ అవ్వచ్చు అంటున్నారు లైబ్రరీలో. అది ట్రూవా ఫాల్సా?
Absolutely false. So ఇది sorry people without I D cards can not enter the library. అంటే ఐడి కార్డ్స్ లేకపోతే ఇంక అస్సలు ఎంట్రీ ఇవ్వరు లైబ్రరీలో. సో అజంప్షన్ ఏమవుతుంది? స్టేట్మెంట్కి ట్రూగా ఉంది, స్టేట్మెంట్కి అది వ్యాలిడ్గా ఉంది. So it is a valid assumption. అదే కానీ ఇక్కడ అజంప్షన్లో people without I D cards can enter the library అన్నారనుకోండి, సో అది ఇన్వాలిడ్ అజంప్షన్ అవుతుంది. సో స్టేట్మెంట్ బాగా చదవండి, తర్వాతే అజంప్షన్ని అర్థం చేసుకొని ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ఇది simplification. Eight square minus three into six plus five. So minus three into six కాబట్టి ఫస్ట్ ఈ త్రీ ఇంటూ సిక్స్ చేయండి, ఎయిటీన్ అవుతుంది. దాని ముందు ఎయిట్ స్క్వేర్ ఏమవుతుంది? సిక్స్టీ ఫోర్ అవుతుంది, ప్లస్ ఫైవ్ టోటల్ చేస్తే fifty one is the answer. ఇక్కడ ఫిఫ్టీ వన్, ఫిఫ్టీ ఫైవ్ కాదు, fifty one. Next data sufficiency. Data సఫిషియంటా కాదా ఈ ఏ అనే ఒక స్టేట్మెంట్ని చెక్ చేయడానికి ఫస్ట్ ఏం చెప్పారంటే వై అనే వాల్యూ గ్రేటర్ దాన్ ట్వంటీ అంట. మనం ఈ టూ స్టేట్మెంట్స్ నుంచి వై అనే వాల్యూ కనుక్కోవాలి. సో ఫస్ట్ స్టేట్మెంట్ నుంచి వై వాల్యూ ఏమవుతుంది? Y minus five is equal to twenty five అయితే y is equal to thirty. Is thirty greater than twenty? Yes. So statement one satisfy అయిపోయింది. నెక్స్ట్ స్టేట్మెంట్ టూ చూడండి, two y is equal to fifty అంటున్నారు. So y is equal to ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ అవుతుంది. Is twenty five greater than twenty? Yes, ఆబ్వియస్గా twenty five is also greater than twenty. So రెండు స్టేట్మెంట్స్ కూడా కరెక్టే. Each statement alone is sufficient to find out the value of y. So ఏదో ఒక్క స్టేట్మెంట్ తీసుకున్నా రెండు స్టేట్మెంట్స్ తీసుకున్నా కూడా మనకు వాల్యూ వచ్చేస్తుంది. Next logical reasoning. No writer is dishonest, some dis dishonest people are careless. No writer is dishonest అంటే ఒక రైటర్ అనే సెట్, డిస్ఆనెస్ట్ అనే సెట్ ఉంది. అసలు దీనికి దీనికి సంబంధం లేదు. No writer is dishonest, A writer కూడా డిసానెస్ట్ కాదు, అంటే అందరూ రైటర్స్ ఆనెస్ట్. నెక్స్ట్ ఇంకొక స్టేట్మెంట్ చూడండి, some dishonest people are careless. ఈ some dishonest people are careless people అంట డిసానెస్ట్ పీపుల్లో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రైటర్స్కి కేర్లెస్ పీపుల్కి ఏమైనా కనెక్షన్ ఉందా? నో, ఏమి కనెక్షన్ చెప్పలేదు క్వశ్చన్లో. ఓన్లీ డిసానెస్ట్ పీపుల్కి కేర్లెస్ పీపుల్కి మాత్రమే కనెక్షన్ చెప్పారు. సో ఇక్కడ కంక్లూజన్ చూడండి, సమ్ రైటర్స్ are careless అన్నారు. అసలు ఇక్కడ మనకు కనెక్షనే లేనప్పుడు మనం ఈ స్టేట్మెంట్ని ఎలా కంక్లూడ్ చేయగలుగుతాము? చేయలేము. So false, contradicted by ప్ర ప్రెమైస్. ఏమి చెప్పలేము కాబట్టి అబ్సల్యూట్గా ఇది ఫాల్స్ అని ఆన్సర్ చేసేయచ్చు. Next simple interest find out చేయడము. S I is equal to P T R by hundred కదా.
P T R by hundred. So principal ఏమో eight thousand, rate of interest ఏమో ఫైవ్ పర్సెంట్, టైం పీరియడ్ ఏమో టూ ఇయర్స్ ఇచ్చేశారు. సో మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకి సింపుల్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది? ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సింపుల్గా ఫార్ములాలో అన్ని వాల్యూస్ పెట్టి క్యాలిక్యులేట్ చేయడం. Next last question, four people ఉన్నారంట, వాళ్ళు ఒక్కొక్క లాంగ్వేజ్ స్పీక్ చేస్తారంట, ఒక్కొక్క లాంగ్వేజ్ మాట్లాడతారు. సో ఇక్కడ ఫస్ట్ది ఏంటంటే, ఫస్ట్ మనం ఇక్కడ రాసుకోండి, ఏ బి సి డి అనే నలుగురు ఉన్నారు. A does not speak Hindi, Hindi A వచ్చి హిందీ మాట్లాడరంట. సో ఆయన మాట్లాడే పాసిబుల్ లాంగ్వేజెస్ ఏవేవి? ఇంగ్లీషు, కన్నడ, తమిళ్. ఓకే, కానీ సెకండ్ స్టేట్మెంట్ చూస్తే బి స్పీక్స్ తమిళ్. సో కన్ఫామ్గా బి తమిళ్ మాట్లాడతారని మనకు కన్ఫామ్గా తెలుసు. సో బిని తమ్ తమిళ్కి రిజర్వ్ చేసేస్తాం, తమిళ్ ఇంకెవరు మాట్లాడరు. ఏ కూడా తమిళ్ మాట్లాడు. అప్పుడు ఏ పాసిబిలిటీ ఏమవుతుంది? ఇంగ్లీష్ కానీ కన్నడ కానీ, ఈఆర్కే ఏ. తర్వాత సి చూడండి, C does not speak Kannada, C Kannada మాట్లాడ్డంట. So అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ మళ్ళీ వెనకాలకి రండి, ఏ వచ్చి ఇంగ్లీష్ కానీ కన్నడ కానీ మాట్లాడుతున్నాడు, సి కన్నడానే మాట్లాడు. అంటే సి ఏం మాట్లాడతాడు? ఇంగ్లీష్ కానీ హిందీ కానీ మాట్లాడతాడు. ఇక్కడ కన్ఫామ్గా ఏ అయితే ఇప్పుడు మనం ఇంగ్లీష్ని క్యాన్సిల్ చేసేయచ్చు. సో కన్ఫామ్గా ఏ కన్నడ మాట్లాడతాడు. ఓకే, నెక్స్ట్ డి చూడండి, only one person one person speaks English. ఇంతకుముందు మనం చూసాం కదా, ఏబిసిడిలో ఇంగ్లీష్ ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది. సో సి ఇంగ్లీష్ మాట్లాడతాడు అని అనుకున్నాం. ఇప్పుడు డి చూడాల్సిన పని కూడా లేదు. క్వశ్చన్ ఇక్కడ లాస్ట్ స్టేట్మెంట్లో only one person speaks English, అది ఎవరు? సీనే. So who speaks English? It is C. Elimination చేసుకుంటా ఈ కన్స్ట్రెయింట్స్నంతా ఆన్సర్కి రావచ్చు. మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి మీ ఓన్గా. చాలా సింపుల్గా ఉంటున్నాయి aptitude questions. Don't panic and give your best, practice well before the examination. So thank you so much for watching till the end. Please subscribe చేసుకోండి, చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్నీ చేశాను. అండ్ ఇంకా కూడా కౌశలం సర్వేకి రీషెడ్యూల్ అయిన వాళ్ళకి, నెక్స్ట్ లిస్ట్లో వచ్చే నేమ్స్ అందరికీ కూడా ఈ వీడియోస్ చాలా యూజ్ అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి. Thank you so much once again. God bless you all. Jai Hind.